రిషి ఫ్రెండ్ అయినటువంటి డాక్టర్ ఇంకా మహేంద్ర వసుధార దగ్గరికి చేరుకుంటాడు కదా. తర్వాత ఒకరోజు ఇంకా రిషి దగ్గర ఫోన్ కూడా లేదు కదా, వేరే కొత్త నెంబర్ తీసుకుంటాడు. కొత్త నెంబర్ తీసుకుని డాక్టర్ అయినటువంటి ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. రిషి ఫోన్ లిఫ్ట్ చేసి ఎవరు అని అంటే, నేనురా రిషిని, కొత్త నెంబర్ తీసుకున్నాను, ఇదే నా నెంబరు అని అంటాడు. ఓ అవునా, ఎలా ఉన్నావురా అని అంటాడు డాక్టర్. నేను బాగున్నానురా, ఇంతకీ డాడ్ వస్తారా, ఎలా ఉన్నారా, నా కోసం బాగా బాధపడుతున్నారా అని అంటాడు రిషి. అవునరా, చెప్పలేనంత బాధపడుతున్నారు అంకుల్. వస్తారైతే నువ్వు చెప్పినట్టే నిజంగా నువ్వు బ్రతికే ఉన్నావు, నీకేం కాలేదు అని నమ్మకంతో ధైర్యంగా ఎదురు చూస్తుందిరా అని అంటాడు డాక్టర్. నాకు తెలుసురా వసుధార నమ్మకంతో ఉంటుంది అని, నా కోసం ఎదురు చూస్తుంది అని, తప్పకుండా నేను త్వరలోనే అక్కడికి వస్తానురా అని అంటాడు రిషి. ఎలారా, నువ్వు చనిపోయావు అని అందరూ నమ్ముతున్నారు కదా, ఎలా వస్తావు అని అంటాడు డాక్టర్. నేను రిషిగా రావట్లేదురా, నేను దర్శన్గా రాబోతున్నాను అని అంటాడు రిషి. వాట్, దర్శన్ గానా అని అంటాడు డాక్టర్ అయినటువంటి రిషి ఫ్రెండు. అమ్మ చావుకి మెయిన్ కారణం ఎవరో తెలుసుకోవాలిరా. ఒక వాయిస్ రికార్డ్ దొరికింది, అది శైలేంద్ర అనేది. అసలు శైలేంద్ర అన్నయ్యకి దీనికి సంబంధం ఏమైనా ఉందా లేదా అని పోలీసుల్ని వాళ్ళని వీళ్ళని నమ్మడం కంటే నేనే నా స్వంతగా ఇన్వెస్టిగేషన్ చేయాలి అనుకుంటున్నాను రా. అందుకే ఇప్పుడు నేను దర్శన్గా రాబోతున్నాను. శైలేంద్ర అన్నయ్య పాత్ర ఉందో లేదో నేనే తేలుస్తాను అని అంటాడు రిషి. అదంతా ఓకేరా, కానీ ఎలా అని అంటాడు ఫ్రెండు. అదంతా నేను చూసుకుంటానురా, కానీ నాకు నువ్వు హెల్ప్ చేయాలి అని అంటాడు రిషి. ఏ హెల్ప్ అయినా నా నుండి నీకు పూర్తి సహకారం ఉంటుందిరా, ఏం చేయాలి అని అంటాడు రిషి ఫ్రెండు. నాకు ఒక గ్యాంగ్ కావాలరా, అది కూడా రౌడీ గ్యాంగ్, ఆ రౌడీ గ్యాంగ్కి నేనే లీడర్ని అని అంటాడు రిషి. అదెంత పనిరా, క్షణాల్లో రెడీ చేస్తాను అని అంటాడు నవ్వుతూ రిషి ఫ్రెండు. సరేరా, నువ్వేం చేయాలి అనుకుంటున్నావో అది చెయ్యి, కానీ నువ్వు జాగ్రత్తగా ఉండాలిరా అని అంటాడు రిషి ఫ్రెండు. నాకేమీ కాదురా, నేనంతా ఇప్పుడు సెట్ అయ్యాను కదా, నా గురించి ఏం భయపడకు, అక్కడ వస్తారని డాడ్ని జాగ్రత్తగా చూసుకో. ఇప్పటి వరకు జరిగిన కథ ఒక లెక్క, ఇకపై జరగబోతున్న కథ ఒక లెక్క. నన్ను వెంటాడుతున్న నా శత్రువులు నా ముందుకు రావాల్సిందే. నా తల్లి చావుకి కారణమైన వాళ్ళు తప్పకుండా తెలుస్తారు, ఆ నమ్మకం నాకుందిరా అని అంటాడు రిషి. సరేరా, వార్డ్రోబ్లో క్రెడిట్ కార్డు ఉంది, నీకు కావాలంటే వాడుకో, ఏమైనా చేసుకో, కానీ నువ్వు మాత్రం జాగ్రత్తరా అని అంటాడు రిషి ఫ్రెండు. ఓకేరా, thank you very much రా అని అంటాడు రిషి. ఓకేరా, నేను ఒక గంటలో నీకు గ్యాంగ్ని పంపిస్తాను అని అంటాడు రిషి ఫ్రెండు. ఓకేరా అని నవ్వుతాడు రిషి. ఇంకా రిషి ఫ్రెండు డాక్టర్ ఫోన్ పెట్టేసి కొంతమంది వ్యక్తుల్ని రిషి దగ్గరికి వెళ్ళమని అడ్రస్ చెప్తాడు. అలా రిషి గెటప్ని చేంజ్ చేసుకుంటాడు. ఫుల్ మాస్ లుక్లోకి వచ్చేస్తాడు. రౌడీలా రెడీ అవుతాడు. ఒకరోజు ఒక చోట గొడవ జరుగుతూ ఉంటుంది. రిషి ఫుల్ ఫైటింగ్ చేస్తూ ఉంటాడు. దెబ్బలు తిన్న వాళ్ళంతా రిషి కాళ్ళ దగ్గర కూర్చుని, అన్నా మమ్మల్ని వదిలేయన్నా, మేము ఇంకెప్పుడు వాళ్ళని ఏడిపించమన్నా, ప్లీజ్ అన్నా వదిలేయండి అన్నా అని బ్రతిమాలుతూ ఉంటారు. రే ఇదే తప్పు మళ్ళీ రిపీట్ అయిందనుకో ఒక్కొక్కడు సాల్తీలు గల్లంతైపోతాయి, చల్ అని అంటాడు రిషి. దెబ్బలు తిన్న వాళ్ళంతా భయంతో పారిపోతారు. తర్వాత ఒక పెద్ద ఆయన అలాగే ఒక కాలేజ్ చదువుకునే అమ్మాయి రిషి దగ్గరికి వస్తారు. చాలా చాలా thanks అండి, ఈ ఆకతాయి వెధవలు రోజు కాలేజ్కి వెళ్తుంటే చాలా ఏడిపిస్తున్నారు. మీ గురించి తెలిసిన వాళ్ళు మీ దగ్గరికి వెళ్ళమని సలహా ఇచ్చారు, అందుకే మిమ్మల్ని సంప్రదించాము. మీరు కొట్టిన దెబ్బలకి భయపడి పారిపోయారు అని అంటాడు ఆ తండ్రి. ఇంకేం భయపడకండి, ఇక మీ అమ్మాయి జోలికి వాళ్ళు రారు, వస్తే ఈసారి గాల్లో కలిసిపోతాయి వాళ్ళ శవాలు అని అంటాడు రిషి. చాలా చాలా thanks బాబు, మీరు మాట్లాడిన ప్రకారమే ఇదిగోండి బాబు మీకు రావాల్సిన డబ్బులు అని రిషికి ఇవ్వబోతూ ఉంటాడు ఆ తండ్రి. ఈ బేరం తీసుకొచ్చింది ఎవర్రా అని అంటాడు రిషి. నేనే అన్నా అని అంటాడు ఆ గ్యాంగ్లో ఒకడు. ఆ డబ్బు తీసుకోరా, ఆ డబ్బు తీసుకుని మీ అందరూ పంచుకోండిరా అని అంటాడు రిషి. Thanks అన్నా అని ఇంకా ఆ డబ్బు తీసుకుని అందరూ పంచుకుంటారు. ఇదంతా దూరం నుంచి శైలేంద్ర చూస్తూ ఉంటాడు. వీడెవడు, కొంచెం రిషి పోలికలు ఉన్నట్టున్నాయి, రిషి లాగానే ఉన్నాడు, వీడేమైనా మనకు పనికొస్తాడా, అసలు వీడి పేరేంటో తెలుసుకుందాం అని ఇంకా ఆ తండ్రి కూతురు అలా వెళ్తూ ఉంటే వాళ్ళ నాపి ఏం జరిగింది, అసలు అతనెవరు అని అడుగుతాడు శైలేంద్ర. అతనా ఈ ఏరియాలో పెద్ద రౌడీ బాబు అని అంటారు తండ్రి కూతురు. ఏంటి రౌడీనా అని అంటాడు శైలేంద్ర. అవును, డబ్బులు ఇస్తే ఎలాంటి పని అయినా చేసి పెడతాడు అని అంటాడు ఆ తండ్రి. ఓ అవునా, సరే మీరు వెళ్ళండి అని అంటాడు శైలేంద్ర. ఇంకా ఆ తండ్రి కూతురు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఎందుకైనా మంచిది, ఒకసారి క్రాస్ చెక్ చేసుకుందాం, కొంపదీసి వీడు రిషి అయితే అప్పుడు నా నిజ స్వరూపం తెలిసిపోతుంది, కాబట్టి దగ్గరికి వెళ్ళి ఒకసారి పలకరిద్దాం అని రిషి దగ్గరగా వెళ్ళి రిషి అని అంటాడు. రిషి పలకడు. వాళ్ళ గ్యాంగ్తో మాట్లాడుతూ ఉంటాడు రిషి. రిషి నిన్నే రిషి అని అంటాడు. అయినా పలకడు రిషి. పలకడం లేదంటే నిజంగా రిషి కాదేమో, సరే మళ్ళీ ఒకసారి చెక్ చేస్తే పోలే అని రిషి దగ్గరగా వెళ్ళి ఎదురుగా వెళ్ళి, రిషి నేను రిషి శైలేంద్రని, మీ అన్నయ్యని, ఏంటి రిషి నాతో మాట్లాడట్లేదు, అసలు ఇలా ఉన్నావేంటి, ఏంటి ఈ రౌడీలతో తిరుగుతున్నావు అని అంటాడు శైలేంద్ర. రిషి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు శైలేంద్ర వంక.
రా రిషి, మన ఇంటికి వెళ్దాం రిషి, నిన్ను చూస్తే అందరూ చాలా సంతోషిస్తారు, రా రిషి అని చేయి పట్టుకుని తీసుకువెళ్ళబోతూ ఉంటాడు రిషిని శైలేంద్ర. రే ఎవడ్రా నువ్వు, నా ఏరియాకి వచ్చి నా చెయ్యి పట్టుకుని ఏదేదో మాట్లాడుతున్నావు, వదులు చెయ్యి అని చేయి విదిలించుకుంటాడు రిషి. ఏం రిషి నన్ను మర్చిపోయావా, నేను రిషి, మీ అన్నయ్య రిషి, శైలేంద్రన్ రిషి అని అంటాడు శైలేంద్ర. రే పిచ్చి హాస్పిటల్కి ఫోన్ చేయండిరా, వీడెవడో పిచ్చోళ్ళ ఉన్నాడు, ఏదేదో మాట్లాడుతున్నాడు, రిషి అంటున్నాడు, ఏంటో అంటున్నాడు, మన ఇంటికి వెళ్దాం అంటున్నాడు, కొంపదీసి పిచ్చి ఆసుపత్రి నుంచి తప్పించుకున్నాడో ఏమో, ఎందుకైనా మంచిది ఒకసారి ఫోన్ చేయండిరా అని అంటాడు రిషి. సరే అన్నా అని పిచ్చి ఆసుపత్రికి ఫోన్ చేయబోతూ ఉంటాడు ఒక అతను. బ్రదర్ నాకేమీ పిచ్చి లేదు, ఒకసారి మీరు ఆగండి, ఫోన్ చేయకండి అని అంటాడు శైలేంద్ర. పిచ్చి లేదా మరి మా అన్నను పట్టుకుని రిషి రా రిషి మన ఇంటికి వెళ్దాం రిషి అంటున్నావు, నీకు నిజంగా పిచ్చి లేకపోతే అలా ఎందుకు మాట్లాడుతున్నావు అని అంటారు వాళ్ళు. రే మీరు పిచ్చోళ్ళ మాట్లాడకండ్రా, పిచ్చోళ్ళు ఎవరైనా నేను పిచ్చివాడిని అని చెప్పుకుంటారా, మీరు ఫోన్ చేయండి రా అని అంటాడు రిషి. బ్రదర్ ఒక నిమిషం ఆగండి, నాకేం పిచ్చి లేదు, ఈ లోకంలో మనుషుల్ని పోలిన మనుషులు ఏడుగురుంటారంటారు కదా, అలాగే అచ్చం నీలాగే నా తమ్ముడు ఉండేవాడు, అందుకే నా తమ్ముడు అనుకుని నేను మాట్లాడాను, సారీ బ్రదర్ అని అంటాడు శైలేంద్ర. నీ తమ్ముడు నీ ఇంట్లో ఉంటాడు కదరా, మరి నన్నెందుకు తమ్ముడు అంటున్నావు అని అంటాడు రిషి. కొన్ని నెలల క్రితమే నా తమ్ముడు చనిపోయాడు, అచ్చం నా తమ్ముడి రూపంలో ఉన్న నిన్ను చూసి నా తమ్ముడే అనుకున్నాను, అందుకే బ్రదర్ ఇలా ఎమోషనల్ అయ్యాను, ప్లీజ్ ఏమీ అనుకోకండి అని అంటాడు శైలేంద్ర. వీడు కన్ఫామ్గా రిషి కాదు, వీడు మనకి ఉపయోగపడేలా ఉన్నాడే, ఈయన్ని ఏదో రకంగా ఒప్పించి రిషిలా అక్కడికి తీసుకువెళ్ళి ఆ ఎండి సీట్ని నా వశం చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు శైలేంద్ర. ఇలా ఆలోచించుకుంటూ ఉంటాడు శైలేంద్ర. ఇంకా రిషి, హలో ఏంటి మీ తమ్ముడు కాదని తెలిసింది కదా, ఇంకా ఆలోచిస్తున్నావేంటి వెళ్లకుండా అని అంటాడు రిషి. అది కాదు బ్రదర్, నీ పేరేంటో తెలుసుకోవచ్చా అని అంటాడు శైలేంద్ర. నా పేరుతో నీకేం పని అని అంటాడు రిషి. అంటే తెలుసుకుందామని, అచ్చున్న నా తమ్ముళ్ళ ఉన్నావు కదా అందుకే అని అంటాడు శైలేంద్ర. నా పేరు దర్శన్ అని అంటాడు రిషి. శైలేంద్ర సరే బ్రదర్ మళ్ళీ ఎప్పుడైనా మీట్ అవుదాము అని కారు దగ్గరికి వెళ్ళిపోతాడు. కారు దగ్గరికి వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటాడు. ఇదేంటి శైలేంద్ర అని మళ్ళీ వెనక్కి వస్తున్నాడు, ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఉంటాడు రిషి. బ్రదర్ నాకు ఒక హెల్ప్ చేయాలి, చేస్తావా అని అంటాడు శైలేంద్ర. డబ్బులు ఇస్తే ఏ హెల్ప్ అయినా చేస్తాను, చెప్పు ఏం చేయాలి అని అంటాడు రిషి. నేను చెప్పినట్టు చేస్తే నీకు కావాల్సినంత డబ్బిస్తాను, నీ లైఫ్ సెటిల్ అయిపోతుందనుకో, ఈ రౌడీయిజాలు ఇవి అవి చేయకుండా హ్యాపీగా బిందాస్గా బ్రతకొచ్చు అని అంటాడు శైలేంద్ర.
ఏం చేయాలి అని అంటాడు రిషి. ఏం లేదు, మా తమ్ముడు నీలా ఉంటాడు అని చెప్పాను కదా, నువ్వు మా తమ్ముడు స్థానంలోకి రావాలి అని అంటాడు శైలేంద్ర. ఎదుటివాళ్ళు బెనిఫిట్ లేకుండా ఏమీ చేయరు. నువ్వు మీ తమ్ముడు స్థానంలోకి నన్ను తీసుకెళ్తున్నావు అంటే నువ్వు ఏదో ఆశించావని అర్థమవుతుంది. దీనివల్ల నీకొచ్చే బెనిఫిట్ ఏంటి అని అంటాడు రిషి. నాకొచ్చే బెనిఫిట్ నీకు అనవసరం. నీకు బెనిఫిట్ వస్తుందా లేదా, నేను డబ్బులు ఇస్తున్నానా లేదా అనేదే ముఖ్యం కదా, అవన్నీ నీకు అనవసరం అని అంటాడు శైలేంద్ర. అన్నీ తెలుసుకోకుండా నేను రంగంలోకి దిగను, నేను యాక్ట్ చేయను. ఇది ఆషామాషి విషయం కాదు. ఒక చనిపోయిన మనిషి స్థానంలోకి నన్ను తీసుకువెళ్తున్నావు అంటే ఏమీ తెలియకుండా నేను యాక్ట్ చేయలేను, నాకు నీ డబ్బులు కూడా అవసరం లేదు అని అంటాడు రిషి. బా, ఇప్పుడు అవసరం నాది. వీడు కాళ్ళు పట్టుకునైనా సరే నేను రిషి స్థానంలోకి ఈ దర్శన్ని తీసుకువెళ్ళాలి అనుకుని, అలా అనుకు, ఇప్పుడు నువ్వు అక్కడికి రావడం చాలా ముఖ్యం అని అంటాడు శైలేంద్ర. నేను రావడం ముఖ్యమా, నీకా నాకా అని అంటాడు రిషి. నాకే అని అంటాడు శైలేంద్ర. మరి నీకు అవసరమైతే నేనెందుకు రావాలి, నాకు అవసరం లేదు. అసలు ఏం జరిగింది, అసలు ఎందుకు నన్ను తీసుకువెళ్తున్నావు, నీకేం కావాలి, ఇవన్నీ నాకు తెలియకుండా నేను నీతో రాను అని అంటాడు రిషి. రే, నువ్వు అసలు రౌడీవేనా? నీకు కావాల్సింది డబ్బులు, నాకు కావాల్సింది పని. నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి అంతే, అంతేగాని పుట్టు పూర్వోత్తరాలన్నీ అడుగుతావెందుకురా అని అంటాడు శైలేంద్ర కోపంగా. ఇంకా రిషి కోపంగా శైలేంద్ర చెంప మీద ఒక్కటి లాగిస్తాడు. శైలేంద్ర చెంప పట్టుకుని ఏంట్రా ఇలా కొట్టావు అని అంటాడు. ఇంకో చెంప మీద కూడా గట్టిగా ఇస్తాడు రిషి శైలేంద్రకి. రెండు చెంపలు పట్టుకుని రే ఏంట్రా ఇలా కొడుతున్నావు అని అంటాడు శైలేంద్ర. నన్ను రే అంటే నాకు పిచ్చ కోపం వస్తుంది, ఇంకోసారి రే అంటే ఇంకా ఎక్కడెక్కడ కొడతానో నాకే తెలీదు అని అంటాడు రిషి. దర్శన్ ప్లీజ్ కొట్టుకు, ఇంకన్నను రే అనను అని మనసులో ఈ రౌడీలందరికీ ఇదేం అలవాటు, నా దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటారు, నన్ను ఒరే అంటే ఊరుకోరు, రెస్పెక్ట్ అంటారు, లేకపోతే నువ్వేం చెప్పక్కర్లేదు అంటారు. నా దగ్గర డబ్బులు తీసుకుని నా మాటే వినరు. అందరూ ఇలానే సచ్చారు. ఆ రాజు అలానే ఉంటాడు, ఆ భద్రగాడు అలానే ఉన్నాడు, ఇప్పుడు ఈ దర్శన్ గాడు కూడా ఇలానే ఉన్నాడు అని అనుకుంటూ ఉంటాడు మనసులో. డబ్బులు తీసుకున్నంత మాత్రాన ఏ మాట పడితే ఆ మాట అంటే ఊరుకోరు బ్రదర్, తాట తీస్తారు అని అంటాడు రిషి. అమ్మో వీడేంటి ఎలా ఉన్నాడు, నేను మనసులో అనుకున్నది కూడా వీడికి వినిపించిందా ఏంటి, కొంపదీసి ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ ఉంటాడు శైలేంద్ర. నీకు ఒక బంపర్ ఆఫర్ ఇవ్వనా, డబ్బులు తీసుకోకుండా ఫ్రీగా నిన్నేసేద్దాం అనుకుంటున్నాను, ఏమంటావు అని అంటాడు రిషి శైలేంద్రతో. ఏ దర్శన్ నన్నేసేయడం ఏంటి అని అంటాడు శైలేంద్ర. మరి డబ్బులు తీసుకుంటే రేతు రే అంటే పడాలి, ఏది చెప్తే అది చేయాలి అనే రూల్స్ నా దగ్గర వర్తించవు అని అంటాడు రిషి. మరి అని అంటాడు శైలేంద్ర. నాకు ఇష్టమైనట్టు నాకు నచ్చినట్టు నేనుంటాను, దానికి అంగీకరిస్తేనే నువ్వు ఒప్పుకో, లేకపోతే పో అని అంటాడు రిషి.
ఏది ఏమైనా రిషి రూపంలో ఉన్న వీడు ఇప్పుడు మనకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి వీడి దగ్గర తగ్గి ఉండడమే బెస్ట్ అని అనుకుంటాడు శైలేంద్ర. ఏంటి ఆలోచిస్తున్నావు ఇంకా వెళ్లకుండా అని అంటాడు రిషి. ఏం లేదు, మా మమ్మీతో మాట్లాడి తర్వాత వచ్చి నిన్ను తీసుకువెళ్తాను అని అంటాడు శైలేంద్ర. ఈ కుట్రలో భాగం మీ అమ్మకు కూడా ఉందా అని అంటాడు రిషి. అవన్నీ తర్వాత చెప్తాను, మా అమ్మతో డిస్కషన్ చేసి అప్పుడు నీ దగ్గరకు వచ్చి నిన్ను తీసుకువెళ్తాను, అప్పటి వరకు వెయిట్ చెయ్యి అని అంటాడు శైలేంద్ర. సరే, ఈలోపు నా మూడు మారితే మాత్రం నేను రాను అని అంటాడు రిషి. మళ్ళీ అలా అంటావేంటి అని అంటాడు శైలేంద్ర ఆశ్చర్యపోతూ. అవును మరి, నువ్వెవరెవరితోనో మాట్లాడి వచ్చేంత వరకు నేను ఏమీ చేయకుండా ఇలా కూర్చోవాలా ఏంటి? నాకు రావాలనిపిస్తే వస్తాను, లేకపోతే లేదు, ఇది ఫైనల్ అని అంటాడు రిషి. అలా అనుకు దర్శన్, నువ్వు నాకు చాలా ఇంపార్టెంట్. నేను చెప్పాను కదా, నువ్వెంత డబ్బు అడిగితే అంత డబ్బు ఇస్తాను, అలా కాదనుకో, నువ్వు కంపల్సరిగా రావాలి అని అంటాడు శైలేంద్ర బ్రతిమాలతో. సరే ఆలోచిస్తానులే వెళ్ళు అని అంటాడు రిషి. ఇంకా శైలేంద్ర రెండు చెప్పులు పట్టుకుని, అబ్బో వీడేంటి ఇంత డేంజర్గా ఉన్నాడు, ఫస్ట్ మీటింగ్లోనే నాకు చుక్కలు చూపించాడు అని అనుకుంటూ కారులోకి ఎక్కుతాడు శైలేంద్ర. వెళ్ళిపోతున్న శైలేంద్రను చూస్తూ, అసలు నువ్వేం చేస్తున్నావో ఏం చేయబోతున్నావో మొత్తం తెలుసుకుంటాను శైలేంద్ర అన్నయ్య. అమ్మ చావుకి కారణం నువ్వని తేలాలి, నీకు నా చేతిలో ఉంటుంది దబిడి దిబిడే అని అనుకుంటూ ఉంటాడు రిషి. అలా దర్శన్ రూపంలో శైలేంద్రకి పరిచయం అవుతాడు రిషి. తర్వాత ఏం జరిగింది అనేది రేపటి ఎపిసోడ్లో చెప్తానండి, రేపు పోస్ట్ చేస్తాను. సీరియల్లో ఎప్పుడు శైలేంద్రని గెలుస్తూ ఉంటాడు కదా, శైలేంద్ర మీద చాలా ఫ్రస్ట్రేషన్ వస్తుంది కదా. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించింది? రిషి శైలేంద్ర రెండు చెంపలు వాయిస్తే ఎలా అనిపించింది? ఈగో సాటిస్ఫై అయిందా? చూసి ఆనందించండి, సారీ విని ఆనందించండి. సీరియల్లో కూడా ఇలాంటి ఒక ఎపిసోడ్ ప్లాన్ చేస్తే శైలేంద్ర రెండు చెంపలు రిషి వాయించేటట్టు, ఆహా బ్లాక్ బస్టర్ అవుతుంది ఆ ఎపిసోడ్ మాత్రం. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching.